నమస్తే, welcome to Telangana56 మిత్రులారా. ఈరోజు నిర్మల్ జిల్లా కుబీర్ మండల్ ఈరోజు Kumbhi గ్రామానికి వచ్చిన మీకు నిగ్వా రోడ్డు చూస్తే చూడండి ఒకసారి, స్విమ్మింగ్ పూల్ ఎట్లా కనిపిస్తుందో. మొత్తం ఒక్క గంట పడితే వర్షం పడితే బస్సులు రావండి. ఈ పరిస్థితి చూడండి, ఇక్కడ నుంచి ఎక్కడ చూసినా మొత్తం స్విమ్మింగ్ పూలే కనిపిస్తున్నది. ఇట్రా నాన్న ఇట్రా ఒకసారి చూడండి ఎంత దారుణం అంటే. మీకు బంపర్ ఆఫర్ ఇస్తా, నిగ్వా రోడ్డుకు వస్తే ఒక టికెట్ లేదు, చందా లేదు, మంచిగా స్విమ్మింగ్ చేయొచ్చు దీంట్లో. మంచిగా ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్, అక్కడ ఒక స్విమ్మింగ్ పూల్, ఎక్కడంటే అక్కడ స్విమ్మింగ్ పూల్ కనిపిస్తున్నాయి. ఇటు రండి ఒకసారి. ఏదైతే మనం చూస్తున్నామో చాలా మంది ఇక్కడ నిగ్వా గ్రామస్తులు ఈరోజు మన నిగ్వా రోడ్డు కనిపిస్తున్న మిత్రులారా. Kumbhi గ్రామస్తులు ఈరోజు పిలిపించడం జరిగింది. చాలా మంది ఉన్నారు. వీళ్ళు ఒకసారి అడుగుదాం, వీళ్ళని ఒకసారి అడుగుదాం. అమ్మా, ఎట్లుంది రోడ్డు మీది?
రోడ్డు బాగా ఖరాబ్ ఉంది.
ఖరాబ్ ఉంది.
ఖరాబ్ ఉందా?
మాకు
ప్రతిరోజు స్కూల్కి వెళ్తున్నారు కదా,
అవును.
ఇబ్బంది అయితే
ఇబ్బంది ఎట్లయితుంది?
ఇబ్బంది అవుతుంది.
బస్సు టైం మీద రాదు.
ఇబ్బంది అవుతుందా?
బస్ టైంకి రాకొచ్చింది.
బస్ టైంకి రాకొచ్చింది. వర్షం పడితే
వర్షం పడితే అసలుకే లేదు.
వర్షం పడితే బస్ లేదు.
బస్సు లేదు, వర్షం పడితే బస్సు లేదు, స్కూల్కి వెళ్ళారు ఇంటికనే.
అవును.
నీ పేరేందమ్మా?
మధుప్రియ.
మధుప్రియ. నీ పేరేంది?
సుప్రియ.
సుప్రియ. వర్షం పడితే మీ ఊరికి బస్సు వస్తుందా?
రాదు.
రాదు, కథం రాదు. నీ పేరు నాన్న?
నితిన్.
నితిన్. ఏ క్లాస్ నువ్వు?
Third class.
Third class. ఎట్లా ఏ స్కూల్ వెళ్తున్నావు?
గౌతమి.
గౌతమ్ మోడలా? ఓకే. ఇక మరి ఎట్లా ఉంది రోడ్డు మీది?
ఖరాబ్ ఉన్నది.
ఖరాబ్ ఉన్నదా? ఒక వర్షం పడితే మీ ఊరికి బస్సు వస్తుందా?
రాదు.
రాదు. ఇది మిత్రులారా ఎంత దారుణం. చిన్నపిల్లలు చెప్తున్నారు, సిగ్గనిపించాలి కొంచెం అన్న, నిజం చెప్తున్నా కదా. ఇక్కడ వీరి గ్రామస్తులకు కూడా అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఏం పేరు మీది?
విజయ్ కుమార్.
విజయ్, చెప్పండి ఎట్లున్నది మీ రోడ్డు పరిస్థితి? మొత్తం వాటర్ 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 కనిపిస్తున్నాయి.
ఈ నిగ్వా రోడ్ మొత్తం గుంతలు గుంతలుగా బాగా చెడిపోయి ఉన్నది. చాలా రోజుల నుంచి ఆల్రెడీ ఇలాగే ఉన్నది. దీనిపైన గవర్నమెంట్ స్పందించి త్వరలో దీనికి నిధులు కేటాయించి మరమ్మతులు చేయాలా.
అన్న ఇట్రండి, ఇట్రండి, అందరు ఇట్రండి.
ఒక 2-3 గంటలు మన దంచి వర్షం కొడితే ఇక్కడ ఆర్టీసీ బస్సు కూడా నిలిపివేయడం జరుగుతూ ఉన్నది. సమయానికి పోలేకపోతున్నాం. దయచేసి గవర్నమెంట్ దీనిపైన స్పందించి నిగ్వా రూట్ మొత్తం క్లియర్గా చేయాలని గవర్నమెంట్కి మేము విన్నవించుకుంటున్నాం Kumbhi గ్రామస్తుల తరఫున.
ఒకవేళ వాళ్ళు ఏం పట్టించుకోకుంటే మీరు ఏం చేస్తారు? పై
పట్టించుకోకుంటే పై అధికారుల దగ్గర పోయి కలెక్టర్ ఆఫీస్కు ముట్టడించి మమ్మల్ని చేసేంత వరకు మేము పోరాడతామని మీ 56 న్యూస్ ద్వారా చెప్తున్నాం.
కలెక్టర్ ముట్టడి చేస్తారు.
ఖచ్చితంగా చేస్తాం. ఇక్కడ Kumbhi నుంచి నిగ్వా వరకు రోడ్ అయ్యేంత వరకు ప్రజలందరూ కూడా ఇలాగే ఉంటే స్పందించకుంటే గవర్నమెంట్ నిలదీసే కార్యక్రమం కూడా చేస్తాం.
ఓకే ఓకే అన్న, మీ పేరేంది?
గంగాధర్.
గంగాధర. ఎట్లున్నది అన్న రోడ్డు పరిస్థితి?
రోడ్డు బాగా ఖరాబ్ ఉంది. ఇప్పుడు నిగ్వా నుంచి రావాలంటే ఇప్పుడు 3-4 సంవత్సరాల 3-4 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎవరు బాధ్యత పట్టుకునేది లేదు. అందు గురించి మేమంటున్నామంటే పిల్లలకు బాధ ఇబ్బంది అవుతున్నది, స్కూల్ పిల్లలకు మందికి. ఇప్పుడు వర్షం పడితే ఇప్పుడు బస్సు కూడా ఆపేస్తున్నారు. అందు గురించి రోడ్డు బాగా చేయాలని మేము కోరుతున్నాము, అంతే.
Okay okay okay.
మాట్లాడు అన్న. అన్న ఏందన్న ఎట్లా డ్రైవింగ్ ఎట్లా నడిపింది మీరు డ్రైవర్లు మాట్లాడాలా? ఇట్లా అన్న ఫోన్ విజయ్ ఫోన్ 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 అన్న ఎట్లుంది?
మొత్తం కడ్డలు కడ్డలు రోడ్డు
ఇట్లా ఇట్లా ఇక్కడికి
తింప రాకుంటున్నది. రైతులు మన రోడ్డు చిన్నగా అయిపోయింది, ఇబ్బంది, గుంతలు అయిపోయినాయి, మొత్తం ఇబ్బంది అవుతుంది డ్రైవర్లకు. మళ్ళీ మహారాష్ట్ర బస్ బోకర్ వెళ్తుంది ఇక్కడ నుంచి.
బోకర్ కూడా వెళ్తుంది మహారాష్ట్ర.
బోకర్ వెళ్ళాటింది కానీ ఇబ్బంది ఉన్నది నడపడానికి డ్రైవర్లకు ఇబ్బంది. రైతులకు కూడా బండి ఏ వెహికల్ నడని ట్రాక్టర్ నడని పరిశాన్ అవుతుంది. ఏ వెహికల్కు ఇబ్బంది అవుతుంది. మంచిగా చేయాలని కోరుకుంటున్నాం.
మీ పేరన్నా?
ధర్మపురి.
ధర్మపురం. ఎప్పటి నుంచి రోడ్డు మీద తిరుగుతున్నారు మీరు?
నైట్ వస్తాం పోతాము, నిగువకు పోతున్నాము చేన్లకు. 4-5 రోజులకు ఒకసారి పోతాం. ఇక పోయేటప్పుడు ఇట్లనే వర్షం పడితే గుంతలు కనిపిస్తలేవు. మొన్న పొంగ పొంగ అక్కడ వేరే ఆయన మా ముందర పడ్డాడు, కాలు బెనికింది ఆయనకు.
చాలా బంద్ ఆర్టీసీ బస్సు గేట్లో గేట్లో
రోడ్డు బాగు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఇక చూడండి, ఆర్టీసీ బస్సు రాస్తున్నది. ఒకసారి వర్షం చూడండి, చూపించండి ఎట్లా వస్తుందో ఎట్లా పోతుందో. మిత్రులారా, ఆర్టీసీ బస్సు వస్తుంది. ఎంత దారుణం అంటే అది రాని పరిస్థితి. ఒక రెండు బస్సులు వచ్చినా అనుకో మొత్తం స్విమ్మింగ్ పూల్ చూడండి ఒకసారి మీరే గమనించండి, చాలా దారుణం. నిజం చెప్తున్నా కదా అన్న, కొంచెం మీరు ముంగడుకోండి. ఎంత దారుణం అంటే మొత్తం ఒక బస్సు ఇంకో బస్ క్రాస్ కాదు, ఒక బస్సు వచ్చిందంటే ఎంత దారుణం. మొత్తం వాటర్ ఇందులో మొత్తం వాటర్. ఎంత దారుణం అంటే నిజంగా చెప్తున్నానంటే, అంటే అధికారులకు కనిపిస్తలేదా? పై అధికారులు చూసి ఇట్లనే గమనం ఉంటున్నారు ఎందుకు? ఇది ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం మిత్రులారా. ఎందుకోసం అంటే ఇది సమాజ సేవ కోసం ప్రతి ఒక్కరికి తెలియాలి ఇది. ఎందుకోసం అంటే ఒక బస్సు ఒక బండి క్రాస్ అవుతలేదు. ఎంత సిగ్గు చేటంటే నిజంగా చెప్తున్నా కదా, ఈ రోడ్డుపై ప్రతి ఒక్కరు గమనించాలి, దీనిపై స్పందించాలి కూడా. అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే రామారావు పటేల్ కావచ్చు, మరి కలెక్టర్ కావచ్చు. ఎంత దారుణం అంటే నిజంగా చెప్తున్నాను కదా, ప్రతి రోజు చూస్తున్నా చాలా దారుణం అయిపోతుంది. కాగా నమస్తే, పేరేంటి మీది?
సూర్యవంశీ మాధవరావు పాటిల్. సూర్యవంశీ మాధవరావు పాటిల్ అనేది Kumbhi గ్రామం.
మాధవరావు పటేల్, Kumbhi గ్రామం. ఎట్లుంది కాకా మీ రోడ్డు?
ఇదే రోడ్డు కాదు, ఇక్కడ దాబాలి నుంచి నిగ్వా దాకా కడ్డలు కడ్డలు ఉన్నది. బస్సు కిందికి మీదికి కిందికి మీదికి అవుతున్నది, ఈ ఉన్నట్లు అవుతున్నది.
మొత్తం ఉయ్యాల.
అందుకోసం కొందరికి పెద్ద మనిషి ఉంటారు, కొద్ది మంచి మంది ఉంటారు, వాళ్ళకు దెబ్బ తగులుతుంది లోపల. కాబట్టి మీరు దీనికి శ్రద్ధ తీసుకొని చేయాలని నా యొక్క కోరిక.
Okay okay okay. నమస్తే అన్న, పేరంది?
నమస్తే. గంగాధర్.
గంగాధర్. చెప్పండి, మీ ఊరు మొత్తం స్విమ్మింగ్ పూల్ అయింది కదా, పిల్లలు మంచిగా ఆడుకోవచ్చు.
ఇక బాగా నీళ్ళు ఉన్నాయి, వాటర్ బాగా ఉంది. రోడ్ పైన చెత్త చెదరం ఉన్నది, బాగా పాడైపోయింది, పాడు పాడు ఉన్నది, గుంతలు కడ్డలు పడిపోయినాయి. అందుకోసం ఈ రోడ్డు మంచిగా చేయాలని మేము కోరుతున్నాం.
మంచి.
అంటే ఎవరైనా అధికారులకు మీరు ఎవరు కలవలేదా? ఎమ్మెల్యే కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఇప్పటివరకు ఎవరు కదలలేదు అంటే కలవలేదా?
ఎవరికి ఇక శాంక్షన్ అయింది, శాంక్షన్ అయింది అన్న అనుట్లా 3 సంవత్సరాలు వెళ్ళిపోయినాయి.
శాంక్షన్ అయింది అనుకుంటా 3 సంవత్సరాలు వెళ్ళిపోయింది.
3 సంవత్సరాలు వెళ్ళిపోయినాయి, అవుతుంది అవుతుంది అంటుండ్రు, ఇంకా కావడం లేదు. అందరూ కలిసి దీనికి బాగు చేయాలని మేము కోరుతున్నాము.
పెద్ద మనుషులు కూడా ఉన్నారు. కాకా నమస్తేనా బాబు, ఎట్లుంది మీ రోడ్డు?
రోడ్ ఖరాబ్ ఉన్నది సార్, ఖరాబ్ ఉన్నది.
సరే ఆడదాం మళ్ళీ వాళ్ళలో ఒకసారి. అయ్యో ఎంత మునుగుతే ఒకసారి చూడండి ఒకసారి. అయ్యో ఒకసారి వెళ్ళండి లోపల వెళ్ళండి.
నీళ్ళు ఉన్నాయి.
ఇగో చాలా దూరంగా విజయ్, ఇగో ఇగో నీళ్ళు ఉన్నాయి చూపియండి.
నీళ్ళు ఉన్నది సార్,
ఇగో
మొత్తం నీళ్ళు ఉన్నది, అంత కడ్డలు ఉన్నది, మొత్తం రోడ్ ఖరాబ్ అయింది. మొత్తం ఇది రోడ్ రైతులు అయింది ఇక్కడ. అది మంచిగా రోడ్ లేదు, పిల్లగాళ్ళు పడింది పోతుంది, మొత్తం ఖరాబ్ అయింది. నిగ్వా దాకా బంసి దాకా ఖరాబ్ అయింది మొత్తం.
డ్రైవర్ కూడా ఇగో టూ వీలర్ మీద వెళ్తున్నారు. అన్న ఎట్లుంది రోడ్డు మీ పరిస్థితి?
ఏం సార్ ఇది, ఏం రోడ్డు,
కొంచెం బండి బండి ఆపన్న, బండి ఆప, దండం పెడతా.
ఏం రోడ్ సార్ ఇది? అంతా పోరాకుంటా అంతతో ఖరాబ్ అయిపోయింది ఇది. లొందలు లొందలు బైక్ బోరాకు వచ్చింది సార్ ఇది, బైక్ బోరాకు వస్తలేవు.
బైక్ పోరాకొచ్చిందా? బంగారు తెలంగాణ చెప్పింది కదా.
ఏం బంగారు తెలంగాణ సార్ ఇది, మంచి బంగారు తెలంగాణ. ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతుంది ఈ రోడ్డు, అట్లనే ఉన్నది ఇది.
ఎమ్మెల్యే కావచ్చు, పట్టించుకోవట్లేదు అంటారా?
ఎవరు పట్టించుకోలేరు, ఏంటి ఎవరు పట్టించుకున్నారు రోడ్డు? అంత అట్లనే ఉన్నది, ఎవరు చూస్తలేరు రోడ్ని.
మీరు ఏ ఊరు మీది?
మాది లింగి.
లింగియా? మీకు ఎంత ఇబ్బంది అవుతుంది మరి వర్షం పడితే?
మస్తు ఇబ్బంది, ఫోన్ వస్తలేదు.
ఫోన్ వస్తలేదు. గంట సేపు వర్షం పడితే బస్సు రాదట కదా ఊరికి,
యాడికి వస్తుంది సార్ అంత లొంద నీళ్ళు ఉన్నాయి, లొందలు అంతా యాడికి బస్ వస్తుంది.
మొత్తం స్విమ్మింగ్ పూలే.
సరే సార్ పోతా.
ఇంత దారుణం అంటారు ఇక. అక్కడ కూడా చాలా మంది ఉన్నారు, ఒకసారి చూద్దాం మిత్రులారా. ఎదురా ఒకసారి చాలా మంది ఉన్నారు, చూద్దాం ఒకసారి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. ఇక్కడ చాలా మంది గ్రామస్తులు చూడండి, నీళ్ళు మొత్తం సెల్మల్ లెక్క మంచిగా చిమ్మచ్చు, మంచిగా ఇది చేయొచ్చు. ఎంత చిమ్మినా ఆ నీళ్ళు అయితే వనకాయ మిత్రులారా. సరే వెళ్దాం ఒకసారి చూద్దాం. చాలా మంది ఇక్కడ యూత్ కూడా ఉన్నారు, పెద్ద మనుషులు కూడా ఉన్నారు. ఎందుకోసం అంటే అందరు తెలవాలా ఫస్ట్, ఈ విషయం తెలిస్తేనే అందరికి అర్థమైపోతుంది రోడ్డు విషయం. ఎందుకోసం అంటే అందరు తెలిస్తేనే విషయం అర్థమైపోతుంది. తెలవాలి ఖచ్చితంగా, దీని గురించి అందరు తెలవాలి. నమస్తే, పేరేంది?
ఏరా ఏం చేయాల?
పేరు పేరు
ఏరు గురించి ఏం చేయాలన్న?
కాదు కాదు, రోడ్ ఎట్లుంది మీది?
మంచిగా ఉన్నది.
మంచిగా ఉందా?
అవు.
మంచిగా ఉందా రోడ్డు?
ఏమో ఇక్కడ మంచిగా ఉన్నది.
ఇక్కడ అదేంది
అది ఒక దగ్గర కట్టలు పడ్డాయి, అది చెప్తున్నా.
ఒక అది ఒక్క దగ్గర కడ్డలు పడ్డా?
పడ్డాయి, బస్సులు పోతే వస్తాయి, రోడ్ల మీద నిలబడకుంటే ఏం చేస్తాయి?
మంచి ఇట్లానే ఉండనా మరి?
ఉండని ఏం వాటిని
ఉండనా?
మరి చేయకపోతే ఏం చేయాలి? ఇక చేస్తాను మరి మీరు వచ్చి.
వాళ్ళు అధికారులు అడిగితే కదా చేస్తారు, మేమేం చేసేది కాదు కదా. ప్రభుత్వాన్ని అడిగితే అడగాలి కదా.
అధికారులు అడిగితే కాదు, అసలైతే మా ఊర్లో వచ్చింది 35 కోట్లు శాంక్షన్ ఉండి అయితే అది లేపేసింది, బిల్లు లేపేసినాక రోడ్డు ఆడికి వెళ్ళి ఉంటాయి.
అట్లా అట్లా అంటున్నారా?
మరి మరి దానికోసం ఏం మాకు ఏం చేసేది అంటారు వాళ్ళు వాళ్ళు అంటారు లేదా?
నేను అదే షాక్ అవుతున్నాయా. అంతే అంతే.
మొత్తం లేపుకున్నాక ఏమున్నది అంటారు, బెండకాయ ఉన్నది
మీ ఊరి పరిస్థితి కూడా అదే ఉన్నది కదా స్విమ్మింగ్ పూల్.
అదే ఉన్నది. మరి లేపుకున్న వాళ్ళు ఉంచుకున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ పేర్లు కూడా మాకు తెలుస్తాయి మరి.
కాదు, ఇప్పుడు ఇబ్బంది అయితే స్కూల్ పిల్లలు వెళ్తారు, అంబులెన్స్ వస్తుంది, ఏమన్నా అయితే
ఆ ఇబ్బంది ఉన్నది, అన్నీ ఉన్నది. కానీ ఆ గవర్నమెంట్ వచ్చి చూడటండి. మనం మీద వస్తున్నాం బరోబరు, మీరు ఒకటి చెక్ చేయండి బరోబరు. అలా చూస్తలే ప్రభుత్వం ఓటు అప్పుడు వస్తారు కదా, ఓటు వేసుకునేటప్పుడు వస్తారు కదా.
ప్రభుత్వానికి చూపించాలి కదా రోడ్డు. అదైతే ఓ అప్పుడు మీరు డబ్బులకి ఎందుకు అమ్ముడు పోవాలి మరి?
మేము డబ్బు అసలు రూపాయి కూడా తీసుకుని వాళ్ళది వాళ్ళని అడుగుండి
మీరు అమ్ముడు పోవడం వల్ల ఇట్లా అవుతున్నది. అడిగిండ్రా వాళ్ళ రోడ్డు నిలదీసి ఎప్పుడన్నా Kumbhi గ్రామస్తులు మాకు రోడ్డు కావాలని ఎప్పుడు రోడ్డు మీద ధర్నాకు దిగిండ్రా?
కాదు కాదు, అసలు రూపాయి కూడా వాళ్ళ దగ్గర తీసుకుని అలా కాటర్ కూడా కాటర్ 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 ఇస్తే కూడా మీ దగ్గర ఉంచుకోలేరు బాబు అంటారు.
ఓకే, మరి చాలా ఇక్కడ మంది ఉన్నారు, అన్నగారు కూడా ఉన్నారు. నమస్తే భయ్యా, కైసా రోడ్?
ఏం చెప్పాలా సార్, మాకు బాగా ఇబ్బంది అవుతుంది. టూ వీలరు నడపరాక వచ్చింది రోడ్డుతోని. బస్సు వచ్చిందనుకో ఒరేలో పడిపోతున్నాం మేము లొందలలో. ఏం చేయాలా, ఎంత కానీ చెప్పాలా సార్లకు? ఓన్లీ వచ్చి చూడక వచ్చింది మా పరిస్థితి.
ఏ ఊరు మీది?
మాది నిగ్వా విలేజ్, నిగ్వా సార్.
నిగ్వా. నిగ్వా. ఎవరు పట్టించుకునే నాదుడే లేడు.
ఎక్కడ లేదు, సావులి లేదు, నిగ్వ లేదు, ఎవరు పట్టుకొని Kumbhi లేదు, సావులి లేదు.
7-8 గ్రామాలు ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ బాగున్నాయి సార్.
అవును,
ఏమి మీరే చేయండి ఇక, విలేకరులు ఏం చేస్తారు ఇక, మీరే రోడ్డు.
మేము చూపించే చాలా ఫోన్ చేసిన కాబట్టి వచ్చినామన్నా, అదే కాదు, కానీ చాలా దారుణం కదా.
అవు కదా,
అంటే కాదు, ఎమ్మెల్యేని కావచ్చు, కలెక్టర్ని కావచ్చు మీరు.
ఏడు కొట్టంగా సార్, మేమైతే ఏడు కొట్టంగా అక్కడికి బైక్ వచ్చినా మా కళ్ళు ఎదురుగా పడతాయి లైట్లు, మనం పక్కకు పడిపోతాం. ఏం చేయాలి సార్? 2-3 సార్లు అయినాయి మా ముంగట ఇట్లా.
ముంగట
అవు నైట్లో
చాలా దారుణం.
చాలా దారుణం సార్.
మీ తరపు నుంచి ప్రభుత్వానికి ఏం కోరుకుంటున్నారు?
ఏం మాకు రోడ్డు మంచి కావాలా, సౌకర్యం అదే ఉన్నది మాకు.
ఇప్పుడు ఉన్నాయి కదా సర్పంచ్ ఎలక్షన్లు.
ఎప్పుడు ఉన్నాయి సార్? ఇప్పుడు 4 3 2 సంవత్సరాల చెప్పులు ఏం చేస్తారు ఇక? సర్పంచ్ వెళ్ళిపోయి ఒక్క సంవత్సరం నర అవుతున్నది. ఇప్పుడు ఒక 5 నెలలు అయితే 2 సంవత్సరాలు అయితే ఎవరు లేరు.
అవును, సర్పంచ్ లేడు, ఎంపీటీసీ లేడు, ఉప సర్పంచ్ లేడు. అవును,
అదే మరి
ఫైనల్గా రోడ్ అయితే కావాలంటారు.
రోడ్డు కావాలా ముందు మనిషికి ఏమున్నది సార్.
ఓకే ఓకే, మరి ఇక్కడ ఉన్నారు, ఇక్కడ అన్నలు కూడా కూర్చున్నారు, వీళ్ళని అడిగి కూడా ఇట్లా సరే అడిగి కూడా తెలుసుకుందాం. నమస్తే భయ్యా,
నమస్తే నమస్తే.
పేరేందన్నా?
చౌహాన్ గణేష్ రావు.
చౌహాన్ గణేష్ రావు. ఎట్లుంది మీ రోడ్డు?
చెప్పండి. రోడ్డు ప్రాబ్లం అయితే బాగా ఉంది, మీకు కనబడుతున్నది ఆల్రెడీ. ఎట్లా ఉన్నది సిచ్యువేషన్, ఎట్లా ఉన్నది అయితే మీకు గుర్తే ఉన్నది.
అవును, అదే ఫోన్ చేశారు కాబట్టి రావడం జరిగింది. స్కూల్ పిల్లలు వెళ్తున్నారన్నా, కొన్ని అంబులెన్స్ రావడానికి కూడా అంబులెన్స్ నాకు ఫోన్ చేసి అన్న చాలా దారుణం ఉంది అన్న అని చెప్పి.
వెళ్తున్నారు, బండ్లు వెళ్తారు, వస్తలేదు. అవును, బాగా బాగా ఇబ్బంది ఉన్నది.
ఇప్పుడు అంబులెన్స్ అయితే కావాలి కదా, విద్య కోసం చదువు,
డెలివరీ ఏమైనా కేసు ఉంటే ఇక్కడనే డెలివరీ అయిపోతున్నది. అట్లా ప్రాబ్లం, అట్లా అవుతున్నది ఇబ్బంది.
ఫ్రీ డెలివరీ
దాని గురించి ఏమైనా సిచ్యువేషన్ తీసుకోవాలి కదా గవర్నమెంట్.
ఆటోలో వేసినామంటే అయిపోయా.
ఎవరు వచ్చేటోడు లేడు, ఎవరు పిలిచేటోడు లేడు, దానికి ఎవరు పట్టి. దానికి ముందు ఇటల్ రెడ్డి ఉండే, ఆయన కూడా ఏం చెప్పలే.
ఆయన 10 సంవత్సరాలు నరకం ఎందుకు చూపించింది,
ఇప్పుడు ఎమ్మెల్యే సాబ్ ఉన్నాడు, ఆయన కూడా చూద్దామంటున్నాడు, అయిపోయి అంతే.
పట్టించు కాదన్న. ఇప్పుడు మనిషికి ఊరు అన్నప్పుడు ఏం కావాలా? మంచినీళ్ళు సదుపాయం కావచ్చు, విద్యుత్ కావచ్చు, మంచినీటి, విద్యుత్, మళ్ళీ రోడ్లు, ఈ మూడు అయితే ఖచ్చితంగా ఫస్ట్ ఇవ్వాలి, కంపల్సరీ ఇది ఇవ్వాలి అంటే లీగల్ ప్రకారంగా.
అట్లా వాటర్ కావాలా, రోడ్లు మూడైతే కంపల్సరీ, అది అయితే కంపల్సరీ. అవును,
మరి వీళ్ళు ఎందుకు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారు?
బాగా అంటే బాగా ఇబ్బంది. ఈ నుంచి నిగ్వా దాకా అదే సిచ్యువేషన్ ఉన్నది.
8 కిలోమీటర్లు
కిలోమీటర్లు ఇక చూడాలి. ఇక దాంట్లో మళ్ళీ ఇంకా డ్యామ్ నీళ్ళు ఉన్నాయి, అందులో బ్రిడ్జ్ మొత్తము కింద పడిపోతున్నది, డేంజర్ ఉంది.
డ్యామ్, ఈ వాయి దగ్గర చాలా డేంజర్ ఉంది.
పెద్ద వాటర్ వస్తే అక్కడ బస్ కూడా వెళ్ళదు, ఇబ్బంది అవుతుంది అట్లా.
అవును, అదే గంట సేపు పడితే నాకు బస్ రాదని చెప్తున్నా
బస్ రాదు, అట్లా ప్రాబ్లమ్స్ అట్లా. ఇప్పుడు కొన్ని రోజులు అంటే భారీ వర్షాలు పడితే స్కూల్ పిల్లలు కూడా స్కూల్కి పోయే పరిస్థితి లేదు, అంతే, అంత ఇబ్బంది ఉంది,
అంతే. అంటే పోయేటప్పుడు పోతారు కానీ వచ్చేటప్పుడు వస్తారా లేరనే భయం.
భయము అట్లా ఆ పరిస్థితి ఉంది.
కానీ ఇక్కడ నుంచి మాలేగాం నుంచి టోపు ఉంది.
మంచిగా అక్కడ మంచిగా ఉంది రోడ్డు.
ఈ కాదు శాంక్షన్ అయిందని చెప్తున్నారు అన్న.
మాలేగాం నుంచి మంచి శాంక్షన్ అయితే ఇప్పటిదాకా చేస్తుండే కదా సార్.
మరి ఇంత ఫేక్ మాటలేనా?
ఎవరన్నా ఫేక్ మాటలు ఇప్పటిదాకా ఎవరన్నా ఇంత ఉసుకే చేసినట్టు లేదు, ఇంత ఏమైనా చేసింది లేదు. దానికి చూస్తున్నారు కదా, నడవాల బస్ అంతే.
ఫస్ట్ గేర్ సెకండ్ గేర్లో నడవాలా బండి అంతే.
బండ్లు కూడా ఎవరు రాస్తలేదు ఇక్కడ. ఆటోడైతే నడపనికి వచ్చిండు, ఇబ్బంది అట్లా ఉన్నది, ఆ పరిస్థితి ఉంది ఇప్పుడు ఇక్కడ. ఏ గవర్నమెంట్ వ్యక్తి అన్నా వచ్చి దానికి చూడాలా చేయాలా అన్నట్లు ఎవరు లేదు. కొన్ని రోజులు బస్సు కూడా బంద్ ఉండే, నిగ్వా భైంసా డ్రైవర్లు కూడా రాలే, పరిస్థితి అట్లా ఉండే.
ఇక్కడ అవునా? డిఎం గారికి ఫోన్ చేసి మళ్ళీ దింపారు.
చేసి మళ్ళీ నిగ్వాలు పోయి రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ పంపించిండు.
చూడండి, ఇది పరిస్థితి ఉంది.
ఇది పరిస్థితి ఉంది.
అది ఫైనల్గా దీనికి సజెషన్ ఎట్లా చేయాలన్న మనం?
దాని చేయాలి అదే మరి గవర్నమెంట్ చూడాలా కదా, రావాలా, కలెక్టర్ రావాలా, చూడాలా ఏం పరిస్థితి ఉన్నది ఏం లేదు.
అది ఓట్ల కోసం అయితే పరిగెత్తుకుంటూ వస్తారు కానీ
అదే అయితే ఓట్ల కోసం అయితే ఎవరు వేస్తాడు? ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, వస్తే రావచ్చు, చూడొచ్చు, మళ్ళీ ఇంకా పోవచ్చు, మళ్ళీ అట్లనే ఉంటుంది అదే పరిస్థితి.
తెల్లముఖాల.
ఇప్పుడు ఎన్ని రోజులు
ఇప్పుడు మార్పు రాజకీయ కాదన్న, రాజకీయ నాయకులు రావాలా ప్రజల్లో రావాలా మార్పు?
ఏ కాదు, ప్రజలు ఎందుకు ఇక రాజకీయ నాయకులలో రావాలా, చూడాలా ఏం పరిస్థితి ఉన్నది ఏం లేదు, చూస్తేనే అవుతుంది కదా, చూడండి ఏమవుతుంది. అక్కడి నుంచి వస్తారు, ఓట్లు అడుగుతారు, చేస్తారు, వెళ్ళిపోతారు. మళ్ళీ ఏం అవు కానీ ప్రజలు కరెక్టే, ప్రజలు చేస్తాడు అన్నట్లనే నమ్మకంతో వేస్తారు కదా ఎవరన్నా, నమ్మకం లేనిది వేస్తారా?
ప్రజల దగ్గర కూడా ఉండాలి కదా ఓటు వేసేటప్పుడు ఒకసారి.
దానికి మళ్ళీ ఎవడు రాడు, చూడాలి చేయాలంటే అది ఇబ్బంది, వాళ్ళే కదా జిమ్మేదారు, ఎవరు ఉంటారు మరి
వాళ్ళ బాధ్యత అదే. నియోజకవర్గం ఇప్పుడు ఈ ఎవరి రోడ్డు అంటే రామారావు పటేల్ ఎమ్మెల్యే రోడ్డు అంటే చెప్తారు, ఆయననే బాధ్యత ఆయన.
అంటారు. ఆయన కూడా శాంక్షన్ ఉన్నది అంటున్నాడు, ఆయన కూడా శాంక్షన్ ఉన్నది అంటే శాంక్షన్ ఇప్పుడు ఇటలీడు కూడా అట్లనే అన్నాడు, శాంక్షన్ ఉన్నది వెళ్ళిపోయినాయి, ఇప్పుడు కూడా వెళ్తానే ఉన్నది.
అది అట్లా అనుకుంటా అనుకుంటా 10 సంవత్సరాలు గడిపిండు.
దీని పరిస్థితి అయిపోతుంది.
ఇంకా ఈయన కూడా పరిపాలన అయిపోతుంది అంటారా?
అట్లా చూడాలి కదా, వేయాలంటే వేయచ్చు, ఏం పెద్ద మాట కాదు వాళ్ళకు, వాళ్ళకి ఏం పెద్ద మాట కాదు, చిన్న విషయం వాళ్ళది.
మళ్ళీ గెలిపి పెద్ద మాట కాదు ఇది, 100% చెప్తా.
8 కిలోమీటర్ అంటే బాగా పెద్దనా.
అవును.
అంత పెద్ద పెద్ద హైవే రోడ్లు అవుతున్నాయి. నితిన్ గడ్కరీ ఎన్ని చేస్తున్నాడు.
అవుతున్నాయి. అవునవును.
మహారాష్ట్ర మొత్తం పరిస్థితి ఎట్లా ఉన్నది, ఏం లేదు.
వన్స్ అపాన్ టైం అన్న మహారాష్ట్ర రోడ్డే బేకార్గా ఉండేది, తెలంగాణ రోడ్ మంచిగా ఉండే.
ఉండే తెలంగాణ రోడ్ ఇప్పుడు అదే పరిస్థితి ఇక్కడ వచ్చింది.
అక్కడ టాప్ టాప్ దివసి దాటిన తర్వాత ఎంత మంచి.
టాపో టాప్ ఉంది. బోకర్ దాకా నాందేడ్ దాకా పో నువ్వు, ఇట్లా గచ్చిక కూడా తెలియదు పరిస్థితి.
అవును, గచ్చక కూడా తలగదు. అవును,
అక్కడిది ఇక్కడ వచ్చింది. ఎందుకు వచ్చింది? ఈ పరిస్థితిని చూడాలి కదా గవర్నమెంట్ కూడా. అందరు వచ్చి చూడాలా ఏం పరిస్థితి ఉన్నది, ఏం లేదు, ప్రజలు ఎట్లా బతుకుతున్నారు, ఏం లేదు, అదంతా చూస్తేనే అవుతుంది కదా. చూంది ఏమవుతుంది? ఏం బి కాదు. ఎవరు వచ్చేటోడు లేడు, పోయేటోడు లేడు, చెప్పేటోడు లేడు, అంతా పిచ్చ పిచ్చ అవుతున్నది గవర్నమెంట్.
ఈ లోకల్ లీడర్లు ఏం చేస్తున్నారు మరి? సర్పంచులు, ఎంపీటీసీలు.
ఏం చేస్తారు వాళ్ళు? మస్తు పోతున్నారు, వస్తున్నారు. అక్కడ నుంచి రెస్పాన్స్ వస్తేనే కదా వీళ్ళు చేసేటోళ్ళు. రెస్పాన్స్ రాంది ఏం చేస్తారు వీళ్ళు పోయి అన్న పరిస్థితి అది ఉన్నది కదా అట్లా.
ఓకే మిత్రులారా,
మా ఉద్దేశంతో అయితే కలెక్టర్ సాబ్ ఒకసారి రాచి చూడాల పరిస్థితి ఏమున్నది ఏం లేదు, మా ఊళ్ళో కూడా సిచ్యువేషన్ ఎట్లా ఉన్నది ఏం లేదు.
ఇక్కడ ఎట్లుంది?
ఇప్పుడు బడ్జెట్ వేస్తే బడ్జెట్ వస్తున్నది, పేమెంట్లు వస్తలేవు. రోడ్ వేయాలంటే ఇప్పుడు ముంగట వస్తలేడు. ఊళ్ళో కూడా సీసీ రోడ్ వేస్తే ఒక్కొక్క సంవత్సరం పేమెంట్ రాకుంటే వేసినాక ఏమిడికి వేస్తాడు చెప్పండి? పరిస్థితి ఇది ఉన్నది కదా. పేమెంట్లు తొందరగా ఇస్తే ఎవడన్నా ముందుకు వస్తాడు.
కొందరు సర్పంచ్ బిల్లులు రాక కూడా పరిశానలో ఉన్నారని చెప్తే
పరేషాన్ ఉన్నారు. ఇప్పుడు 10 సంవత్సరాలు ఎవరికి రూపాయి రాలేదు. గ్రామ పంచాయతీ జీపీకి ఇప్పటిదాకా పేమెంట్ లేదు, బల్బులు పెట్టలే, ఇవి అన్ని సమస్యలు ఉన్నాయి కదా.
భయపడుతున్నారట.
ఈ గవర్నమెంట్ అలా తేవాలా చూడాలా వస్తేనే తెలుస్తుంది. ఆడ కూర్చుండి మనం మాట్లాడితే అంటే కుదరదు కదా. ప్రజలు ఏమవుతున్నది, ఏం పరిస్థితి ఉన్నది, ఎట్లా సిచ్యువేషన్, అవి అన్నీ చూస్తేనే ప్రాబ్లం. ప్రాబ్లం మీరు సాల్వ్ చేస్తేనే ప్రజలు కదా. అట్లా ఈ ఇబ్బంది ఉన్నది ఇక్కడ చూస్తున్నారు మీరైతే అట్లా.
ఇదే అండి మిత్రులారా, చాలా దారుణం మనం చూస్తున్నాం. ఏదైతే Kumbhi గ్రామం నుంచి మనం చూస్తున్నాం మిత్రులారా, ఇది ఒకటే కాదు, మాలేగాం నుంచి దాదాపు నిగ్వా గ్రామం వరకు 8 కిలోమీటర్ల రోడ్డు. దీనిపై దాదాపు నాకు తెలిసి అయితే 12 నుంచి 14 వేల మంది ఇక్కడ గ్రామస్తులు నివసిస్తారు. దాదాపు Kumbhi, సౌండి, వాయి, లింగి, నిగ్వా, మరి పాంగర్పాట్, ఇది ఇంకా పోవాలంటే కూడా ఇటు న్యూ సౌండ్ కూడా అంటే దాదాపు 7-8 నుంచి మూల కూడా కావచ్చు. ఇటు చాలా గ్రామాలు నివసిస్తారు మిత్రులారా. కానీ దీన్ని పట్టించుకునే నాదుడే లేడు ఇప్పటి వరకు. ఎమ్మెల్యే గారు కావచ్చు ఖచ్చితంగా ఇక్కడ వస్తారా? మరి చాలా సార్లు రావడం జరిగింది, ఇది మీకు కనిపించట్లేదా? మీ కళ్ళకు కనిపించట్లేదా? మరి కలెక్టర్ గారు కూడా దృష్టికి ఇది ఖచ్చితంగా పోవాలని చెప్తున్నారు. లేకపోతే ఈ గ్రామస్తులు ఖచ్చితంగా కలెక్టర్ ముట్టడి చేస్తా అని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇదే కాదు, వేరే గ్రామాలు కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది, అన్న ఈ వీడియో తీయరాదే, అక్కడెక్కడ హైదరాబాద్లో తీస్తామని చెప్తే ఈ రోజు రావడం జరిగింది మిత్రులారా. ఇది చాలా దారుణం. గంట సేపు వర్షం పడితే రోడ్డు బంద్, అంటే బస్సు బంద్ అంటే ఎంత దారుణం. విద్యార్థులు చదువుకి ఎటుపోవాలి? హాస్పిటల్లో చూస్తే మనం మిత్రులారా మనం చూస్తున్నాము, హాస్పిటల్లో చూస్తే ఆ 108కు ఫోన్ చేసినా ఆ 108 బండి కూడా రాదు.
అది ఒకసారి వర్షంలో చూస్తే నిజం చెప్తున్నా కదా, నిన్నటి కట్టిన ఒక హాఫ్ అన్ అవర్ వర్షానికే మొత్తం నిండిపోయింది. అలా ఒక్క పొద్దున్న దాకా వన్ డే పడ్డదనుకో ఇక అయిపోయి స్కూళ్ళు బంద్, కాలేజీలు బంద్, అన్ని బంద్, ఉన్న పొలాల పోడు బంద్ కూడా పరిస్థితి కనిపిస్తుంది. దయచేసి ఈ రోడ్డు కూడా ప్రభుత్వ దృష్టికి పోవాలా, ముందు షేర్ చేయండి. దయచేసి ప్రభుత్వ దృష్టి పోవాలా. ముందుగా ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే కావచ్చు రామారావు పటేల్ గారు, మీరు స్పందించండి. ఓట్ల కోసం ఎలా వస్తారో ఇలా రండి, మాట్లాడండి, ఈ రోడ్డుపై ఒక భరోసా ఇవ్వండి. దాదాపు 8 నుంచి 10 గ్రామాలు ఇక్కడ ఉన్నాయి, వీళ్ళకైతే ఒక మీ తరపు నుంచి భరోసా ఇవ్వండి అని మా ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం. చూస్తూనే ఉండండి. కెమెరామెన్ సాయితో నేను మీ Zhade Laxman.